హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా ఈజీగా గోధుమ పిండితో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తినే హాట్ మడత కాజాలు ఇంట్లోనే ఒక్కసారి ఇలా చెయ్యండి, చాలా టేస్ట్గా ఉంటాయి. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా స్నాక్స్ కాకుండా ఈసారి కొత్తగా డిఫరెంట్గా ఇలా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో 2 కప్పుల దాకా గోధుమ పిండిని తీసుకున్నాను. దీనిలోనే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ సాల్ట్ ఆయిల్ పిండిలో బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి. పిండి లూజ్గా ఉంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు, అందుకనే పిండిని బాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా పిండిని చేత్తో బాగా ఒత్తుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి నానేలోపు నేను ఇక్కడ 3 బంగాళదుంపలను ఉడికించి తీసుకున్నాను. ఈ బంగాళదుంపలకి పైనున్న పొట్టు తీసేసి వీటిని మిక్సింగ్ బౌల్లో బాగా తురుముకోవాలి. ఈ బంగాళదుంపలను తురుముకున్నా పర్వాలేదు, మ్యాష్ చేసుకున్నా పర్వాలేదు. మ్యాష్ చేసుకుంటే అక్కడక్కడ ముక్కలుగా ఉండిపోతాయి అనేసి నేను ఇక్కడ బంగాళదుంపలు తురుముకొని అయితే తీసుకున్నాను. ఇలా బంగాళదుంపలు బాగా తురుముకుంటే ఈ మడత కాజాలను చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత దీనిలో సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్లు చేత్తో బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. మనకి ఇప్పుడు కారం సరిపోకపోయినా, సాల్ట్ సరిపోకపోయినా ఒకసారి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉప్పు కారము బంగాళదుంపలు బాగా కలిసేటట్లు వీటన్నిటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. తరువాత మనం చపాతీలా చేసుకుంటాం కదా, దాని మీద స్టఫ్ కోసం దీన్ని వాడుతాము. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దను తీసుకోవాలి. దీన్ని మళ్ళీ ఒకసారి చేత్తో ఒత్తుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ చపాతీ పిండి కూడా చాలా బాగా నానిపోయి ఉంటుంది. ఇలా నానిపోతే ఈ మడత కాజాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండి ముద్ద అంతటిని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఒక్కొక్క పార్ట్ని తీసుకుని మనం చపాతీలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పీట మీద కానీ ప్లేట్ మీద కానీ పైన పొడి పిండి జల్లుతూ ఈ ముద్ద అంతటిని తీసుకొని చపాతీ కర్రతో చపాతీలాగా ఒత్తుకోవాలి. నేనైతే ఇక్కడ గోధుమ పిండిని జల్లుతూ చపాతీలా ఒత్తుకుంటున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కానీ బియ్యం పిండిని కానీ దేన్నైనా తీసుకోవచ్చు. ఇలా చపాతీ కర్రతో చపాతీలా ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా పైన పొడిపిండి జల్లుతూ రోల్ చేసుకోవాలి.
ఇలా చపాతీలా చేసుకున్న తర్వాత ముందు మనం బంగాళదుంప స్టఫింగ్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని దీనిపైన వేసుకోవాలి. ఇలా ఈ బంగాళదుంప స్టఫింగ్ని ఈ చపాతీ పైన వేసుకున్న తర్వాత స్పూన్తో దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకవేళ ఈ స్టఫింగ్ అంతా స్పూన్ కంటుకొని ఉండిపోతే చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని చేతితో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ చేతికి ఆయిల్ రాసుకొని స్ప్రెడ్ చేయడం వల్ల ఈ స్టఫింగ్ అనేది చేతికి అంటుకోకుండా బాగా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధంగా స్టఫింగ్ అంతటిని చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కడా ఉండలనేవి లేకుండా వీడియోల క్లిప్లో చూపిస్తున్నట్లు బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్లు చపాతీని క్లోజ్ చేసుకోవాలి. దీనిపైన పొడిపిండి జల్లుతూ క్లోజ్ చేసుకోవాలి. ఇలా పొడిపిండిని జల్లడం వల్ల మనం ఫ్రై చేసిన తర్వాత పొరలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇలా ముందుగా ఒకవైపు క్లోజ్ చేసిన తర్వాత రెండో వైపు నుండి క్లోజ్ చేసుకుంటూ పైన పొడిపిండి జల్లుకోవాలి. ఇలా అంతా ఫోల్డ్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్లోజ్ చేసిన తర్వాత చేతితో ఇలా లైట్గా ప్రెస్ చేస్తే లోపల స్టఫింగ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన పొడిపిండి జల్లుతూ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా అంతా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీనికి చివరన కొద్దిగా వాటర్ యాడ్ చేస్తే ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని రెండు వైపులా చివరలను కట్ చేసుకొని పక్కకు తీసేయాలి. మధ్యలో ఉన్న మిడిల్ పార్ట్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు అంగుళం గ్యాప్తో కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటే మనకు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా వస్తుంది. అలాగే మిగతా పిండి ముద్దని కూడా చపాతీలా చేసుకొని పైన స్టఫింగ్ పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూడండి, లోపల పొరలు అనేవి చాలా చక్కగా వచ్చాయి. ఇలా చేస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వీటి అంచులకి పొడిపిండి అప్లై చేసుకొని వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ ప్యాన్కి ఎన్ని పడతాయి అన్ని వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అయితే కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే తినొచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు. ఎలా తిన్నా సరే చాలా బాగుంటాయి. ఒక్కసారి చేస్తే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఇవి. ఇలా అన్నిటినీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి హాట్ మడత కాజాలు రెడీ అయిపోయినట్లే. పొరలు పొరలుగా వచ్చి చాలా టేస్ట్గా ఉంటాయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.